Parvatipuram Manyam జిల్లా G M వలస మండలం చింతల బెలగాం గ్రామంలో తీవ్ర కలకలం రేపిన ఒక హృదయ విదారక ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దళితులకు కేటాయించిన శ్మశాన వాటిక స్థలంపై వివాదం కారణంగా అప్పటికే పూడ్చిపెట్టిన మృతదేహాన్ని వెలికితీసి మరోచోట ఖననం చేయాల్సి వచ్చింది. అయితే ఈ స్థలం తన వ్యవసాయ భూమిలో భాగమని, తాను సాగు చేసుకునేందుకు దున్నిన స్థలంలో మృతదేహాన్ని పూడ్చారని అదే గ్రామానికి చెందిన ఒక రైతు రెవెన్యూ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. రైతు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన అధికారులు రాత్రికి రాత్రే గ్రామానికి చేరుకున్నారు. వారి ఆదేశాలతో పూడ్చిపెట్టిన మృతదేహాన్ని వెలికితీసి కేవలం మూడు నుంచి ఐదు అడుగుల దూరంలో ఉన్న మరో చోట మళ్లీ పూడ్చిపెట్టారు. గ్రామంలో దళితులకు ప్రత్యేకించి ఒక శ్మశాన వాటిక లేకపోవడంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని స్థానిక దళిత కుటుంబీకులు, గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకంటూ ఒక శాశ్వత శ్మశాన వాటిక స్థలం కేటాయిస్తే మరణించిన తమ కుటుంబ సభ్యులకు కనీస గౌరవంగా అంత్యక్రియలు నిర్వహించే వీలుంటుందని, ఈ దారుణమైన పరిస్థితులు పునరావృతం కాకూడదని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
క్రిస్మస్ రోజు నా భార్య చనిపోయింది. మా కుల వస్తువులు అందరూ కూడా శ్మశానం తీసుకెళ్ళి పాతి పెట్టి వెళ్ళిపోయారు. రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంటకి రెవెన్యూ అధికారులు వచ్చి మళ్ళా శవాన్ని లాగించేసి మళ్ళా పక్కన గొయ్యి తీసి మళ్ళీ అక్కడ పాతి ఇచ్చారు సార్. ఇంతవరకు మాకు ఏంటి న్యాయం జరగలేదు సార్. ఎప్పుడు కానీ రెవెన్యూ వారికి, ఈఆర్కి, ఆర్ఐకి, ఎంఆర్ఐకి అందరికీ కూడా మేము అప్లికేషన్లు పెట్టి తిరిగినా మా దరిద్రులు మంత్రము తిరిగాము కానీ మాకు న్యాయం జరగలేదు. రాత్రి ఇంటికి కూడా నా భార్య చనిపోతే పాతి పెట్టి శవాన్ని తీసి మళ్ళీ గొమ్మి తీసి మళ్ళీ పాతించారు సార్. ఇది అక్కడిది న్యాయం అది మీరు.
ఈరోజు చింతల బెలగం గ్రామంలో బెలగం సాయమ్మ అనే వ్యక్తి మరణించి ఉన్నారని చెప్పుగా ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి మాకు శ్మశాన వాటిక లేదు కనుక మేము ఎక్కడ సమాధి చేయాలో కూడా మాకు తెలియని పరిస్థితి, మీరు ప్లేస్ చూపించండి అని పలుమార్లు ఫోన్లు చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయలేదని చెప్పి ఇదివరలో ఎస్సీ కమిషన్ వారికి, జిల్లా కలెక్టర్ వారికి ఇచ్చిన అర్జీ ఫైల్ కూడా ఎంఆర్ఓ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పి మావారు మాకు కేటాయించిన స్థలంలో, మాకు ఉన్న దారిగా ఉన్న స్థలంలో దాన్ని ఆనుకొని అంచున గొయ్యి తీసి పూడ్చడం జరిగిందండి. దాన్ని నేరుగా విజువల్స్ నేను వెళ్ళి చూడడం కూడా జరిగింది. అయితే రాష్ట్ర చరిత్రలో ఎక్కడా కూడా పాతి పెట్టిన శవాన్ని తీసి పక్కకు మార్చే ఉన్నదా రెండు అడుగుల గ్యాప్లో? అనంతరాయుడుపేట సీతానగరం మండలంలో దళితుల ఇల్లుకి ఆనుకొని ఖననం చేసిన బాడీని పలుమార్లు వాసన వస్తుందయ్యా, న్యాయం చెయ్యండి అయ్యా అంటే కనీసం వాళ్ళపైన ఏ చర్యలు తీసుకోలేదు, ఏ డెడ్ బాడీ బయటికి తీయలేదు. అక్కడ గోడ కట్టారు, సమాధి కట్టారు. అప్పటికి భయభ్రాంతులు గురవుతున్న దళితులకి ఎటువంటి ప్రొటెక్షన్ కల్పించలేదు. అలాంటిది గ్రామానికి కిలోమీటర్ దూరంగా శ్మశాన వాటికలో పూడ్చిన శవాన్ని తీసి పక్కన పాతించడం, ఇది కూడా నేరుగా గ్రామ విఆర్ఓ, మండల ఆర్ఐ గారు, ఎంఆర్ఓ గారు దగ్గరుండి చేయించడం ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావట్లేదండి. ముప్పై ఐదు కుటుంబాలు వాళ్ళ ఎవరు మరణించినా అక్కడ అంత్యక్రియలు చేస్తున్నారని మీ విఆర్ఓ గారు, ఆర్ఐ గారు, అప్పటి సబ్ కలెక్టర్ గారు గౌరవనీయులు రాసి ఇచ్చారయ్యా మాకు శ్మశాన వాటికి లేదని. మీ నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు వరకు మా సమస్య పరిష్కారం కాకపోగా పాతిపెట్టిన శవాల్ని కూడా మీరు తీసి పక్కన పూడ్పించడం ఎంతవరకు కరెక్ట్ అయ్యా?
అవన్నీ వద్దు, మాకు శ్మశానం కావాలి, శ్మశాన స్థలం కావాలి,
మాకు శ్మశాన వాటికి తక్షణమే కేటాయించండి అయ్యా.
తక్షణం కేటాయించండి.